దానిమ్మ రైతులందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈరోజు మనం దానిమ్మలో ఆడపూత తెచ్చుకోవడం ఎలా, అలాగే ఆడపూత రావాలంటే మనం చేయాల్సిన పనులు ఏమేమి అనేది పూర్తిగా తెలియజేస్తానండి. అలాగే ప్రతి ఒక్క రైతు సోదరుడు దానిమ్మలో ఆడపూతను ఎలా తెచ్చుకోవాలి, అలాగే పూత తెచ్చుకోవడానికి ముందు మనం ఎరువుల్లో ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, అలాగే వాటర్ మేనేజ్మెంట్ ఎలా ఉండాలి అనేది కూడా పూర్తిగా తెలుసుకుందాం. ఈ ఒక్క వీడియో చూస్తే చాలండి, మీరు దానిమ్మలో ఆడపూత ఎలా తెచ్చుకోవాలనేది కూడా పూర్తిగా తెలియజేస్తాను. అలాగే ఆడపూత రావాలంటే మనం చేయాల్సిన పనులు ఏమేమి అనేది పూర్తిగా తెలుసుకోండి. ఈ వీడియో ఒక పది నుంచి పదిహేను నిమిషాలు ఉంటుందండి, ప్రతి ఒక్క రైతు సోదరుడు తెలుసుకోవాలా. అలాగే మీరు ఆడపూత కోసం మనం చేయాల్సిన పనులు ఏమేమి అనేది పూర్తిగా తెలుసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అలాగే ప్రతి ఒక్క దానిమ్మ రైతు కూడా ఈ వీడియోని షేర్ చేయాలా, అలాగే ప్రతి ఒక్క దానిమ్మ రైతు కూడా ఈ వీడియోని చూడాలండి. ఆడపూత ఎలా తెచ్చుకోవాలనేది కూడా పూర్తిగా తెలియజేస్తానండి ఈ ఒక్క విషయంలో. అలాగే ఎటువంటి మందు స్ప్రే చేసుకోవాలా ఆడపూత బాగా రావాలంటే అనేది కూడా పూర్తిగా తెలియజేస్తానండి. ముఖ్యంగా దానిమ్మలో ప్రస్తుతం చాలామంది రైతులు ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే మనకు ఆడపూత అనేది చాలా క్రిటికల్గా ఉందండి. ఆడపూత తెచ్చుకోవడం ముఖ్యంగా భూమిలో పోషకాల లభ్యతను బట్టి, అలాగే హార్మోనింగ్ బ్యాలెన్స్ బట్టి, అలాగే భూమిలో కర్బన శాతం బట్టి, అలాగే మొక్కను వాడు పట్టే విధానాన్ని బట్టి మనకు ఈ ఆడపూత అనేది ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైనా సరే భూమిలో పోషకాలు అనేటివి ఎక్కువగా లభ్యంగా ఉంటే ఆడపూతలు వస్తాయి, మధ్యరకంగా ఉన్నప్పుడు ద్విలింగ పుష్పాలు వస్తాయి. అలాగే అడపాదడప అంటే భూమిలో పోషకాల లభ్యత అనేది అడపాదడపగా ఉంటే మనకు మగపూలు రావడానికి ఆస్కారంగా ఉంటుంది. కావున మనం ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి అనేది కూడా పూర్తిగా తెలియజేస్తాను. ఎప్పుడైనా సరే మొక్కలు అనేది వాడు పెట్టిన తర్వాత ఎప్పుడైనా సరే మనం ఇత్తిళ్ళు కొడతాం కదండి. ఇత్తిళ్ళు పెట్టిన తర్వాత కొట్టిన తర్వాత మన ఆకు అనేది రాలిపోయిన తర్వాత మనం ఫస్ట్ ఇరిగేషన్ ఇస్తాం కదండి. మొదటి తడి ఇచ్చేటప్పుడు ఎప్పుడైనా సరే ఈ మొదటి తడి అనేది మనకు ఎప్పుడైనా సరే ఎక్కువగా ఇవ్వకూడదండి. ఎందుకంటే మొక్క వాడులో ఉంటుంది కాబట్టి మనకు నీరు తగిలి తగలనట్లుగా ఉండాలి ఇరిగేషన్ అనేది. అలా ఉన్నట్లయితే మనకు మొక్క అనేది ఒత్తిడి గురి ఎంత ఒత్తిడి గురైనప్పుడు మొదటి తడి ఇచ్చిన వెంటనే మనకు కొమ్మల్లో కార్బోహైడ్రేట్స్ అనేటివి ఉంటాయి. కార్బోహైడ్రేట్స్ ఉండడం వల్ల అలాగే భూమిలో ఎరువులు వేసే మనం నీరు పది నుంచి ఇరవై రోజుల ముందు వేసే టైంలో ఎరువులు వేస్తాం కాబట్టి ఎరువులు ఏమేమి ఎరువులు కలుపుకోవాలంటే కంపల్సరీ బయాలజికల్ ఎరువులు అనేవి ప్రోత్సాహ ప్రోత్సహించాలి. అంటే ట్రైకోడర్మా, ట్రైకింగ్ కానీ, ఫ్లోజో కానీ, అలాగే వాటితో పాటు ఇండీ రూట్స్ మనకు దొరుకుతాయండి. ఇండీ రూట్స్ అలాగే వాటితో పాటు మైకో సిగ్నల్ గ్రాన్యువల్స్ దొరుకుతాయి. ఈ మైకో సిగ్నల్ గ్రాన్యువల్స్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే దాంట్లో ఎండోమైకోరైజా అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ ఎండోమైకోరైజా అనేది ఎక్కువగా ఉండడం వల్ల మనకు దానిమ్మలో పీచు వ్యవస్థ అనేది ఎక్కువగా పెరుగుతుంది. అలాగే ఎప్పుడైనా సరే దానిమ్మలో పీచు వ్యవస్థ అనేది ఎక్కువగా ఉంటే మనకు అధిక దిగుబడి కూడా సాధించడానికి కూడా ఆస్కారంగా ఉంటుంది. కావున దయచేసి ప్రతి ఒక్క రైతు సోదరుడు పీచు వ్యవస్థ అనేది బాగుండేలా చూసుకోవాలా. అందుకేనండి ఎండో మైకోరైజా చెప్పాను. అలాగే మైకో సిగ్నల్ కూడా మనం చల్లుకోవచ్చండి ఈ ఎరువుల్లో. నేను చెప్పిన ఎరువుల్లో ఇండి రూట్స్, ఫ్లోజో ట్రైకింగ్, అలాగే మైకో సిగ్నల్ గ్రాన్యువల్స్ అనేది మనకు కంపల్సరీ మనము వేసుకోవాలి. అలాగే వాటితో పాటు శ్రీధార మనకు బయోచారు అండ్ శ్రీధార శ్రీధార అనే దాంట్లో బయోచారు ఉంటుంది. అలాగే సూక్ష్మజీవుల సమ్మేళనం ఉంటుంది. ఈ శ్రీధార వేసుకోవడం వల్ల భూమిలో కర్మన శాతం అనేది పెరుగుతుందండి. ఎప్పుడైనా సరే పూతకు అలాగే బడ్స్కి మనకు పూత ఆరోగ్యకరంగా ఆడపూత రావాలన్నా మనకు కర్బనం అనేది మెయిన్ ప్రధానం కాబట్టి శ్రీధారం కూడా మనం వేసుకొని మొదటి తడి మనం లైట్గా ఇవ్వాలండి. ఎప్పుడైనా సరే మొదటి తడి ఇచ్చిన వెంటనే మనకు మనకు చెట్లు అనేది ఇగురు రావడానికి ఆస్కారంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే నైట్రోజన్ ఎరువులు అనేది దానిమ్మకు ఇవ్వకూడదు. ఎందుకంటే బ్లైట్కి అనేది దానిమ్మలో నైట్రోజన్ అనేది కీలక పాత్ర అండి. ఎందుకంటే దానిమ్మకి బ్లైట్కి అనేది నైట్రోజన్ అనేది మంచి ఫుడ్ కాబట్టి నైట్రోజన్ ఎరువులు మనం ఆపేయాల. అంటే నైట్రోజన్ ఉండేటివి మనం ఎరువులు తక్కువగా వేసుకోవాలా. అలాగే ఈ నైట్రోజన్ ఉండడం వల్ల మనకి ఏం చేస్తా అంటే ముఖ్యంగా మనకు ఈ బ్యాక్టీరియా కలిపింటాం కదండి, మన గాలిలో నత్రజని అనేది మొక్కకు కావాల్సినప్పుడు ఈ బ్యాక్టీరియాలు ఫెర్మెంటెడ్ ఎరువు వేసింటాం కాబట్టి మన గాలిలో నత్రజని శాతం అనేది ఎక్కువగా ఉంటుంది. కావున నైట్రోజన్ అనేది మొక్కకు ఎంత కావాలో అంత బ్యాక్టీరియాని అందిస్తుందండి. నేను చెప్పినా చెప్పినా కదండి బ్యాక్టీరియా అదే అందిస్తుంది. మీరు నైట్రోజన్ ఎరువులు వేయొద్దు. ఇంకోటి మొదటి తడి ఇచ్చాం కదండి, మొదటి తడి ఇచ్చిన తర్వాత మన ఇగుర్లు అనేది స్టార్ట్ అవుతాయి. ఎప్పుడైనా సరే నీటి కొమ్మలు పీకేయాలంటే ఇగుర్లు వస్తాయి కదండి. ఇగుర్లు పైన మనం ఇలా ఎగ్జాంపుల్కి ఇగుర్లు అనుకుంటే ఈ ఇగురు అనేది మనం గిల్లేయాలి. గిల్లేయడం వల్ల ఈ ఆకులు అనేది గ్రీనిష్ వస్తాయండి, బలుస్తాయి అనమాట. అప్పుడు మనము ఆ బలుపు వచ్చిన కొమ్మకే మనకు బడ్ పూత రావడానికి మనము ఏమేం చేస్తామని మందులు చెప్తాను. ఈ బ బలుపు కొమ్మ అనేది మనకు కొమ్మ బలిసిన తర్వాత తర్వాత మనం నీటి అనేది ఎక్కువగా ఇవ్వకూడదు. మ్యాక్సిమం మనం మొదటి తడి ఇచ్చిన తర్వాత తర్వాత మనం వన్ అవర్ లేదా వన్ అండ్ హాఫ్ అవర్ సరిపోతుందండి. తర్వాత మొక్కలో మనకు ఇంకా గ్రీనిష్గా పెంచాలంటే మొక్కని ఎంత పచ్చిగా మనకు గ్రీనిష్గా వస్తే అప్పుడు మెటబాలిజం అంటే కిరణజన్య సమయక్రియ అనేది బాగా జరుగుతుంది. అప్పుడు కిరణజన్య సమయక్రియ జరిగినప్పుడు హార్మోనిక్ బ్యాలెన్స్ కూడా నార్మల్గా ఉంటుంది. అప్పుడు మనం ఏ మందు స్ప్రే చేసుకోవాలని గమనించినట్లయితే మనకు ఫెమిగ్రో దొరుకుతుందండి. ఫెమిగ్రో దొరుకుతుంది స్వరూప్ వాళ్ళది, స్వరూప్ అగ్రో కెమికల్స్ వాళ్ళది Femigrow zero point two five M L. అలాగే వాటితో పాటు బీటీ గోల్డ్ శ్రీ బయోఎస్థెటిక్స్ వాళ్ళది B T gold మనము జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ అలాగే Femigrow zero point two five M L కాంబినేషన్తో మనం వారానికి నాలుగు వారానికి నాలుగు వారాలు మనం స్ప్రే చేయాలా. స్ప్రే స్ప్రే చేయడం వల్ల మనకు ఆడపూత రావడానికి, అలాగే ఇంకోటండి ఈ ఆడపూత అనేది మనకు భూమిలో లభించే పోషకాల మీద ఆధారపడి ఉంటుందండి. కంపల్సరీ మీరు పోషకాల భూమిలో పీచువేరు వ్యవస్థని బాగా పెంచాలి. మనకు ఎప్పుడైనా సరే దానిమ్మలో పీచువేరు వ్యవస్థ అనేది ఎక్కువగా ఉంటే కంపల్సరీ మనకు ఆడపూత రావడానికి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అప్పుడు యాక్టివిటీ అనేది ఎక్కువగా పెరుగుతుంది. ఎప్పుడైనా సరే మనం పీచువేరు బాగుంటే మొక్కలో కిరణజన్య సమయక్రియ అలాగే వేగంగా పెరుగుతుంది. అలాగే మొక్క పచ్చదనంగా ఉంటే మనకు కిరణజన్య సమయక్రియ కూడా ఆధారపడి ఉంటుంది. అలాగే వాడు ఇంకోటండి, వాడు అనేది కంపల్సరీ మొక్కకు ఎంత ఒత్తిడి అయితే అంత బాగా పూత వస్తుందండి మనకు దానిమ్మలో. అలాగే ఇప్పుడు మృగ్బహారు, అంబేబహారు, అస్తాబహారు ఉంటాయి కదండి. ఈ మూడు సీజన్లో నేను చెప్పిన ప్రోటోకాల్ పాటిస్తే కంపల్సరీ మీకు ఆడపూత రావడానికి ఆస్కారంగా ఉంటుంది. కావున ఆడపూత కోసము Femigrow zero point two five M L, B T gold zero point five M L లా నాలుగు సార్లు లేదా ఐదు సార్లు మనం స్ప్రే చేసినట్లయితే ఆడపూత వస్తుంది. అలాగే డ్రిప్పుకి ఏమేమి వదులుకోవాలా, మన డ్రిప్పు గమనించినట్లయితే హైబ్రిక్స్ అంటే మొక్కకు కావాల్సిన హార్మోన్స్ కానీ, అలాగే ఇరవై టెక్నికల్స్ ఉంటాయండి. ఈ హైబ్రిక్స్ అనేది ఎకరాకు ఒక లీటర్ చొప్పున మన దానిమ్మలో వదులుకోవాలా ఈ స్ప్రే పూత మందు స్ప్రే చేసేటప్పుడు. అలా వదులుకోవడం వల్ల మన ఏమవుతుందంటే మనకు మొక్కకు కావాల్సిన ఫుడ్డు, అలాగే మొక్కలో హార్మోనింగ్ బ్యాలెన్స్ ఉన్న, అలాగే మొక్కలో జీవక్రియ రేటు అంటే కిరణ సంయోగక్రియ రేటు కూడా పెరుగుతుంది. అలా పెరగడం వల్ల అలాగే భూమిలో కర్బన శాతం మనం వేసాం కదా శ్రీధార, అది కూడా భూమిలో బాగా కరిగిచ్చేసి అందుతూ ఉంటుంది. కాబట్టి ఈ కర్బనము పెరుగుతూ ఉంటుంది భూమిలో, అలాగే మొక్క గ్రీనిష్గా అంటే కిరణజన్య సమయక్రియ పెరుగుతూ ఉంటుంది. అలాగే మొక్కలు వాడు వచ్చింటాయి కాబట్టి ఇంకా మనకు ఆడపూత రావడానికి ఆస్కారంగా ఉంటుంది నేను చెప్పిన ప్రకారంగా ఉంటే. కావున ప్రతి ఒక్క దానిమ్మ రైతు దయచేసి ఇది చెప్పిన మందులు కూడా మనం స్ప్రే చేసుకోవాలి. ఇంకొకటండి, ఈ కెమికల్లో కలుస్తాయండి ఇవి, నేను చెప్పినట్టు కెమికల్లో కలుస్తాయి, ఫంగిసైడ్లు కలుస్తాయి. ఇంకోటి కాపర్ బేసిక్ మందులు ఇవి వాడుకోకూడదు కలిపి, అంటే బ్లైటాక్స్, కొసైడ్ వాటి కాంబినేషన్తో కలిపి స్ప్రే చేయకూడదు నేను చెప్పినటివి. అలాగే ప్రతి ఒక్క రైతు సోదరుడు ఆడపూలు తెచ్చుకోవాలా. ఇంకోటండి, మనం చెట్టుకు అరవై నుంచి డెబ్బై ఉన్నిచ్చే డెబ్బై నుంచి లేదా ఎక్కువ డెబ్బై నుంచి ఎనభై పూలు ఉన్నిచ్చేసి మిగతావి తీసేయాల పూలు. ఎందుకంటే ఆ ఉండే కాయలనే మనము సైజు తెచ్చుకుంటే కంప్లీట్గా మనకు మనకు చెట్టుకు ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీల వరకు రావడానికి ఆస్కారంగా ఉంటుంది. చెట్టు కాయ బరువు మనకు రెండు వందల నుంచి రెండు వందల యాభై గ్రాములు వచ్చేంత వరకు మనకు కీలక పాత్ర పోషిస్తుంది. అంతేగాని ఎన్ని ఉంటే అన్ని పెట్టకూడదండి. చెట్టుకు డెబ్బై నుంచి ఎనభై ఉంటే చాలు పూలు, ఫ్లవర్స్, ఆడపూలు. ఇంకోటి, ఎప్పుడైనా సరే ద్విలింగ పుష్పాలు ఉన్నట్లయితే మనము ద్విలింగ పుష్పాలు ఉన్నట్లయితే ద్విలింగ పుష్పాలు కూడా కాయ మనకు ఒక మధ్య రకంగా ఉంటాయండి. ఈ మగపూలు అనేవి రాలిపోతాయి. ఈ మగపూలు మనకు పాలినేషన్ కొరకు మాత్రమే ఈ మగపూలు అక్కడక్కడ పూస్తాయి, దానిని మీరు ఏమనవద్దు. ఈ ఆడపూతనే ఎక్కువ తెచ్చుకోవాలా దానిమ్మ రైతులకు, ఎందుకంటే ఆడ ఆడపూత తెచ్చుకోవడంలో మనకు దానిమ్మ రైతులకు సవాలుగా మారిందని దయచేసి నేను చెప్పిన ప్రోటోకాల్ ప్రకారం మీరు వాడుకోవాలా. ఇంకోటి, పీచు వేరే వ్యవస్థ అనేది కీలక పాత్ర పోషిస్తుంది దానిమ్మలో. ఎందుకంటే పీచు వేరే వ్యవస్థ బాగుంటే మనకు కిరణజన్య సమయక్రియ బాగా పెరుగుతుంది. అలాగే మొక్క గ్రీనిష్గా ఉంటుంది. మనకు పీచువేరు వ్యవస్థ అనేది ఎప్పుడైనా సరే మనిషికి కాళ్ళు ఎలాంటివో అది అట్లా అంటే, కావున దానిమ్మ చెట్లు మరియు పీచువేరు వ్యవస్థ అనేది బాగా అభివృద్ధి చెందే చెట్లుగా మీరు ఒకవేళ కాపు పెట్టినట్లయితే పీచువేరు వ్యవస్థ ఒకవేళ మైకో సిగ్నల్ గ్రాన్యువల్ చేసుకున్న తర్వాత మీరు మైకో సిగ్నల్ హండ్రెడ్ గ్రామ్స్ దొరుకుతుందండి. దాంతోపాటు బెల్లం కాంబినేషన్తో మీరు డ్రిప్లోకి వదులుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మనకి పీచువేరు వ్యవస్థ పెరగడానికి ఆస్కారంగా ఉంటుంది. కావున నేను చెప్పిన ప్రోటోకాల్ ప్రకారం మీకు ఎటువంటి సందేహాలున్నా ఈ పది ఈ పదహైదు నిమిషాల వీడియో కూడా మీకు కీలక పాత్ర పోషిస్తుందండి ఈ దానిమ్మ రైతుల్లో ఈ ఆడపూత తెచ్చుకోవడంలో. సార్, మేము సిఎంఎస్ వేసాము, పది ఇరవై ఆరు వేసినాము, కొన్ని గ్రాన్యువల్స్ వేసినాము అంటారు. కానీ బయలాజికల్ ఎరువులు వేసుకోవడం లేదండి రైతు, దానిమ్మ రైతు. ప్రతి ఒక్క రైతు సోదరుడు ఈ బయలాజికల్ ఎరువులు ఎందుకు వేసుకోవాలంటే మొక్కలు రెసిస్టెన్స్ పవర్ పెంచుతాయండి. అంటే వ్యాధి నిరోధక శక్తి అనేది పెంచుతాయి. ఈ వ్యాధి నిరోధక శక్తి పెంచడం వల్ల మనకు దానిమ్మలు ఏమంటే మనకు వ్యాధి నిరోధక శక్తి ఉన్నట్లయితే మనకు కంపల్సరీ మనకు దానిమ్మలో మొక్కలో వచ్చే బ్లైట్ ఎప్పుడైనా సరే మొక్కలో ఎప్పుడైనా సరే మనిషి ఆరోగ్యంగా ఉంటే ఎటువంటి మాత్ర మింగినా మనకు పనిచేస్తుంది. కావున మొక్కలో రెసిస్టెన్స్ పవర్ కూడా పెంచడం అంటే మొక్కలో రెసిస్టెన్స్ పవర్ ఏ పెంచుతాయంటే ఈ బయలాజికల్ ఎరువులు సూడోమోనాస్, ట్రైకోడర్మా, బ్యాసిలోమైసిస్, తర్వాత <clears throat> Verticillium క్లామిడోస్పోరము, అలాగే సూడోమోనాస్, బ్యాసిలస్ సురెంజెస్ ఇవంటి ఇలాంటి ఎరువులు సమ్మేళనం ఉంటుందండి. ఇండి రూట్స్, అలాగే బయలాజికల్ ఇండి రూట్స్, అలాగే మనకు ట్రైకింగు, ఫ్లోజో, అలాగే శ్రీధార ఇలాంటివి ఎన్నో ఎరువులు ఉన్నాయండి. మైకో సిగ్నల్ ఇలాంటివి వేసుకోవడం వల్ల మనకు కంపల్సరీ మనకు మొక్కలో రెసిస్టెన్స్ పవర్ వస్తుంది. ఎప్పుడైనా సరే మొక్కలో రెసిస్టెన్స్ పవర్ ఉందంటే మనకు బ్లైట్ కానీ, యాంథ్రోక్నోస్ కానీ, క్వాలి క్వాలిటోట్రైకం కానీ, అలాగే సర్కోస్పోరా కానీ ఇలాంటివి ఎన్నో బ్లైట్ సిమ్టమ్స్ ఉన్నా కూడా మనకు మొక్క నిర్దిష్టంగా నిలదొక్కునే సామర్థ్యం కలిగి ఉంటుంది. అలాగే మనం వేసిన ఫర్టిలైజర్ కూడా మనకు హండ్రెడ్ పర్సెంట్ మొక్క కంది మొక్క గ్రీనిష్గా ఉండి ఎప్పుడైనా సరే మొక్క గ్రీనిష్గా ఉంటే మనకు మెగ్నీషియం అప్పుడు కొద్దిగా ఎకరాకు మనం ఒకటిన్నర కే రెండు కేజీల నుంచి మూడు కేజీల చొప్పున వదులుకుంటే మనకు మొక్కలో క్రియా యాక్టివిటీ పెంచుతుంది. ఒకవేళ సిఎంఎస్ వేసుకుంటే పని లేదండి మెగ్నీషియం. ఒకవేళ సిఎంఎస్ వేసుకోకపోతే కంపల్సరీ మెగ్నీషియం అనేది వదులుకుంటే మనము యాక్టివిటీ పెంచుతాము. అలాగే మొక్క గ్రీనిష్గా ఉంటుంది. తర్వాత మనకు ఆడపూత రావడానికి కూడా కీలక పాత్ర పోషిస్తుంది. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా దానిమ్మ రైతులు మీరు కామెంట్లో మీ నెంబర్ పెట్టండి. అలాగే మీ కమ్మ మీకు ఎటువంటి సందేహాలున్నా ఈ నెంబర్కి అడగండి. కంప ఈ యూట్యూబ్ ఛానల్లో మీ నా వాట్సాప్ లింక్ పెట్టినట్టు జాయిన్ అయ్యేసి ఆ అడ్మిన్కి మీరు మెసేజ్ చేసినట్లయితే కంపల్సరీ దానిమ్మలో మనం ఆడపోతే ఎలా తెచ్చుకోవాలనేది కూడా చెప్తాను. Compulsory Femigrow zero point two five M L Swaroop agro chemicals వాళ్ళది, అలాగే B T gold zero point five M L చొప్పున కలిపి నాలుగు సార్లు స్ప్రే చేసినట్లయితే కంపల్సరీ ఆడపోత రావడానికి ఆస్కారంగా ఉంటుంది. కావున వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అలాగే మీ తోటి రైతులకు కూడా వీడియోని షేర్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.